మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలో జర్నలిస్టులపై అధికార పార్టీకి చెందిన ఓ నాయకుడు చేసిన సోషల్ మీడియా వేదికగా చేసిన దాడిని తూప్రాన్ జర్నలిస్టులు తీవ్రంగా ఖండించారు.
తూప్రాన్ పట్టణంలో ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి హౌస్లోన్ కుంటను కొందరు బడాబాబులు, నాయకులు దాన్ని కట్టను కన్నం వేసి తొలగించడం జరిగింది. వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇరిగేషన్ అధికారులు ఫిర్యాదు చేసినప్పుడు కేసు నమోదైంది. ఈ కేసు నమోదైన తర్వాత దాన్ని అనుకున్నటువంటి అసలైనటువంటి నాయకుడు Toopran municipal vice chairman Nandala Srinivasu ఇది అతనే చేసి జేసీబీ యజమాని చెప్పడంతో ఆయన పరోక్షంగా, ప్రత్యక్షంగా సోషల్ మీడియాలో జర్నలిస్టుల పైన అభాండం వేసే విధంగా, జర్నలిస్టుల యొక్క హక్కులను కాలరాసే విధంగా పోస్టులు పెడుతూ వారికి ఉన్నటువంటి నైతిక హక్కును దిగజారి పూర్తిగా జర్నలిస్టులను దుర్భాషలాడే విధంగా మాట్లాడేటువంటి పోస్టింగ్లు పెట్టినటువంటి నందాల శ్రీనివాస్ పైన తూప్రాన్ ప్రెస్ తీసుకోవాలని చెప్పేసి తూప్రాన్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలాంటి ఇలాంటి అనవసరమైనటువంటి తప్పుడు ఆరోపణలతో సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన అతనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారిని అలాగే అతను ఎన్నుకున్నటువంటి అనుచరులను కూడా అందరినీ కూడా పూర్తిగా కూలంకుషంగా దర్యాప్తు జరిపి కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.